న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. కేంద్రంలోని గీతాభవన్లో గత పద్దెనిమిది రోజులుగా శ్రీమద్ అష్టాదశ పురాణాలు బ్రహ్మశ్రీ బుర్రా భాస్కర శర్మ గారిచే అంగరంగ వైభవంగా జరిగి ఈరోజు రాత్రితో బ్రహ్మాండ పురాణంతో పద్దెనిమిది పురాణాలు పూర్తయ్యాయని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
లెక్క ఉన్నది. పైన ఉండే మేకలము నాలుగు అంగుళములు ఉండాలి, మధ్యలో ఉండేటువంటి అంగుళము మూడు అంగుళములు ఉండాలి, కింద ఉండేటువంటి మేకలము రెండు అంగుళములే ఉండాలి. ఈ విధంగా లెక్క ఉన్నది. పైన ఉండేటువంటి మేకలమునకు తెలుపు రంగు ఉండాలి, మధ్యలో ఉండేదానికి ఎరుపు రంగు ఉండాలి, అడుగున ఉండేటువంటి దానికి నలుపు రంగు లేదా నీలపు రంగు ఉండాలి. ఈ మూడు దేనితో సమానము అంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం, ఈ మూడింటితో సమానం. మనం వేసేటువంటి హవిస్సు ఈ మూడు గుణములను దాటి ఆ లోపలున్న భగవంతునికి చెందడం కోసం వేస్తున్నాం. ఒక హోమగుండానికి ఎంత లెక్క ఉన్నదో చూడండి. ఇప్పుడు ఊరికే నాలుగు ఇటుకలు పెట్టేసి ఇసుక మధ్యలో పోసేసి స్వాహా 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 నెయ్యి పోసేరా లేదా నవధాన్యాలు వేసేరా, ఇది కాదు. హవన్ పుడా అని బజార్లో అమ్ముతున్నారు. ఏమిటది? రంపపు పొట్టు. సామిల్ ఉన్నదా ఈ ఊళ్ళో? ఉన్నాయా అండి? చెక్క కోత మిషన్లు అక్కడ దొరుకుతుందా? పొట్టు దొరకదా? అదే వేస్తున్నాం. అవి కూడా పూజా స్టోర్స్ వాళ్ళు ఏం చేస్తారు, ప్యాకెట్లు కట్టి షో చేసి మనకిస్తారు. ఇక్కడ ఎవరైనా పూజా స్టోర్ వాళ్ళు ఉంటే ఏమనుకోమాకండి. ఏమండి, ఆ హవిస్సు దేని కొరకు వేస్తున్నాం? భగవంతునికి ఆహారము కొరకు. దేని కొరకండి? ఆ దేవతలకు భగవంతునికి ఆహారము కొరకు. అయితే ఈ రంప పొట్టు ఆహారంగా తీసుకుంటారా అండి వాళ్ళు? మరి ఏం వేయాలి? చెరువు అని చెబుతారండి. చెరువు అంటే ఏంటో తెలుసునా? అన్నం వండాలి, దేంతో కలిపి ఉండాలి? అందులో నువ్వులు వేయాలి, పాలు పోయాలి, ఇంత బెల్లం వేయాలి, ఇవన్నీ వేసి వండి ఆ పదార్థాన్ని వేయాలి హవిస్సుగా. దానికన్నా ముందు ఆజ్యము నెయ్యి పోయాలి. ఈ నేతిని వాళ్ళు మంచినీళ్లుగా తాగుతారు. మనం వేసిన చెరువుని హవిర్భాగమును ఆహారంగా పొందుతారు ఆ దేవతలు. మనం వేసేది హోమగుండంలో కదా, దేవతలకు ఎట్లా పెడుతుందయ్యా? అగ్నిముఖ వై దేవాః అని చెప్పారు. ఆ కారణం చేత ఈ అగ్నిహోత్రుడే ఆ హవిర్భాగములను ఏం చేస్తారంటే తీసుకువెళ్ళి ఏ దేవత పేరు చెప్పామో ఆ దేవతకు అక్కడ అందిస్తాడండి. ఆ దేవతలు తీసుకుంటారు. వాళ్ళతో చెబుతాడు, ఫలానా చోటు నుంచి వచ్చిందయ్యా ఈ హవిర్భాగం, ఫలానా గోత్రం వారు, ఫలానా పేరు కలిగిన వారు, వాళ్ళ ఆవిడ పేరు ఇది, వాళ్ళు వేశారు ఈ హవిర్భాగం నీకోసం ఇచ్చారు, తీసుకోవయ్యా అని పోస్ట్ ఆఫీసు వాడు ఎవరి ఉత్తరం వాళ్లకు ఎలా అందజేస్తాడో ఆ విధంగా అగ్నిహోత్రుడు అందజేయును. అర్థమైందా అండి? ఎప్పుడైతే వాడు అందుకుంటాడో వెంటనే మన కోరికలు తీరుస్తాడండి, ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ క్షణంలోనే తీరుస్తాడు. కనుక ఏది ఎలా చేయాలో అలా చేయాలి కదా. అలా చేసినప్పుడే ఆ ఉన్నటువంటి మనశ్చక్రము అనబడేది ఈ యజ్ఞం చేయడం కోసం ఎక్కడ చేయాలయ్యా, ఏ ప్రదేశంలో చేస్తే బాగుంటుందయ్యా అనేటువంటిది ప్రశ్న వేశాడండి. ఎవరు ప్రశ్న వేసిందా? ఋషులు మునులు అందరూ అడిగారు. అప్పుడు ఆయన ఏం చెప్పాడు, ఫలానా చోట చెయ్యి అంటే వాళ్ళ కోపం కాదు, అక్కడ చెయ్యవయ్యా అంటే వీళ్ళ కోపం. కరవం అంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. ఎందుకు వచ్చింది? ఆ బ్రహ్మగారు ఏం చేశాడు అప్పుడు? మనశ్చక్రము అని ఓ చక్రాన్ని సృష్టించాడండి. ఆ చక్రాన్ని సృష్టించి ఆ చక్రాన్ని వదిలిపెట్టి, నాయనా మీరంతా వెళ్ళండి, దాని వెంట వెళ్ళండి, వెళ్ళి అది ఎక్కడ కనపడకుండా పోతుందో ఆ ప్రదేశము పవిత్రమైనది, అక్కడ మీరు యజ్ఞం చేయండి చెప్పాడు. ఇప్పుడు ఆ మనశ్చక్రం, ఆ చక్రం పేరు ఏమని చెప్పాం మనం? ఏ చక్రం అండి? మన చక్రం కాదు, మనశ్చక్రము. తెలిసిందా అండి? షా కింద చ ఒత్తివ్వాలి, మనశ్చక్రం. దాన్ని వదిలిపెట్టాడు. మనస్సు ఎంత వేగంగా వెళుతుందండి, చాలా దివ్యమైన వేగాన్ని పుంజుకుని పెడుతుంది. మనకు అసలు వీసా అక్కర్లేదు, పాస్పోర్ట్ అక్కర్లేదు, స్టాంపింగ్ అక్కర్లేదు, ఇక్కడ కూర్చుని అమెరికా వెళ్ళొచ్చు మనం మనస్సుతో. ఆ మనస్సు ఎంత గొప్పదో చూడండి, అవునా కదా? అమెరికాలో ఉన్న మన అబ్బాయి ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళిపోతుందండి. అంత దాకా కూడా అక్కర్లా, వాడితో మనం మాట్లాడచ్చు, అదుగు ఆ చేతిలో ఉన్న పెట్టెతో. అవునా కదా అండి? స్మార్ట్ ఫోన్ చిన్న బద్దల్లే ఉంటుంది, ఫారెన్లో ఉన్నవాడిని కూడా మన ముందు నిలబెడుతుంది. అవునా కదా అండి? వాడు చూసి మనతో మాట్లాడతారు. కనుక ఎన్ని వచ్చినాయండి. వాళ్ళు కూడా ఆ రోజుల్లో చూసిన వాళ్ళు దివ్య దృష్టి అని ఉండేది వాళ్ళకు.
ఏముండేది వాళ్ళకున్న దృష్టిని ఏమంటారు దాన్ని? దివ్య దృష్టి. దాంతో ఎక్కడ ఏం జరుగుతుందో చూసేవాళ్ళు. మనకున్నది యంత్ర దృష్టి, ఆ యంత్రంతో చూస్తున్నాం. వాళ్ళకి దివ్యమైనటువంటి దృష్టి. కనుక దివ్యాత్మ స్వరూపులారా, తల్లులారా, తండ్రులారా, అనేకములైనటువంటి విషయాలను మనం పొందుతున్నాం, ఇంకా ఇంకా పొందుతాం ముందు ముందు. అయితే వాటి పట్ల మనం ఎంతవరకు ఎలా ఉండాలి అనేటువంటిది ఆలోచన చేయాలి. ఆ ఉన్నటువంటి వారంతా ఏ ఆ మనశ్చక్రము అనబడేది భూమిలోకి దిగబడిపోయెను, మొత్తం చొచ్చుకుని వెళ్ళిపోయిందండి. ఆ బ్రహ్మదేవుని చేత సృష్టింపబడిన మనశ్చక్రం లేదా విష్ణుమూర్తి చేత సృష్టింపబడినటువంటి చక్రం ఏదైనా అది సుదర్శనం కాదు, మనశ్చక్రం. ఆ చక్రం లోపల దిగబడిపోయింది. ఎక్కడ దిగబడిపోయిందో అక్కడి నుంచి వచ్చిందండి. తెలిసిందా అండి? ఆ చక్రము రివ్వున గిరగిరా తిరుగుతూ తిరుగుతూ లోపలికి వెళ్ళింది. ఆ నీరు కూడా పైకి వచ్చింది. ఇవాటి రోజున కూడా మనం చూడవచ్చు చక్రతీర్థము అని చెప్పు. తనంతట తానుగా పుట్టినటువంటి జల. ఓ గంగాదేవి ఉన్నది, గంగా నది. ఎవరు తీసుకొస్తే వచ్చింది? భగీరథుడు అనబడేవాడు తపస్సు చేసి వెంట పెట్టుకుని తీసుకొచ్చాడు దాన్ని కూడా. కానీ ఈ చక్రతీర్థం ఉన్నదే తనంతట తానుగా ఉద్భవించింది ఒకానొక చక్రము చేత. ఆ చక్రము ఎవరిది అంటే సాక్షాత్తు పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మము చేతనే విడువబడినటువంటి చక్రము చేత వచ్చినటువంటి జలరాశి. అందువల్ల దానికి ఏమని పేరు వచ్చింది? చక్రతీర్థము. ఎంత విచిత్రమో తెలుసా అండి? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? నైమిషారణ్యం వెళ్ళారు కదా, చక్రతీర్థ స్నానం చేశారా చేయలేదా? ఆ చేసేటప్పుడు ఏమైనా ఆలోచి గోమతిలోకి వెళ్ళవండి, వచ్చే చోటు తెలీదు, వెళ్ళేటువంటి చోటు తెలీదు. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఎండకుండా ఉండే తీర్థం చక్రతీర్థం. పోనీ మీరు చెప్పినట్టు గోమతి అనే అనుకుందాం కదా, అయితే ఇందులో నీళ్లు ఎప్పుడూ సమృద్ధిగానే ఉంటాయా ఉండవా? మరి గోమతి ఎండిపోతుంది కదా, ఎందుకు ఎండిపోతుంది? ఇందులో ఉన్న నీళ్లు చెదారం, భూమి ఇవన్నీ బయటపడుతూ ఉంటాయి. మనం చూసి స్నానం చేయం, వచ్చేస్తాం.
మరి చక్రతీర్థ పాత్రం ఎప్పుడు ఎలా ఉంటుందండి? అదే హైట్లో ఉంటుంది నీరు. ఇంకో విచిత్రమైన మాట చెబుతా వినండి. పీకల దాకా రావాలి లేదా మునిగిపోవాలి. పొడుగ్గా ఇప్పుడు ఆ దేవుడి వాడు పర్వత రూపంలో ఉండి తపస్సు చేస్తున్నాడటండి బదరి క్షేత్రంలో. నరుడు నారాయణుడు ఇద్దరు కూడా అక్కడ ఉండి తపస్సు చేస్తున్నట్టు బదరి క్షేత్రంలోనే. కనుక దివ్యమైనటువంటి తత్వం భగవత్ తత్వం ఆ నైమిషారణ్యం తెలిసిందా అండి? ఒకానొక సమయంలో అగ్నిదేవుడు అక్కడ విహరించడానికి వచ్చాటండి. జాగ్రత్తగా ఒక్క మాట విందా. అగ్నిదేవుడు ఏం చేయడానికి వచ్చాటండి? విహరించడానికి వచ్చాడు అక్కడికి. తీరా అక్కడికి వచ్చేటప్పటికీ అతడికి ఇంకొక అగ్ని కనపడిందట. ఆ నైమిషారణ్యంలో బ్రహ్మాండ పురాణం చెబుతున్నదండి, చాలా బ్రహ్మాండంగా చెబుతుంది.